pawan kalyan గారి పరిపాలన ఎలా ఉందండి ఏపీలో?
ఏపీలో ఎక్సలెంట్ మేడం, పర్లేదు. పేద ప్రజలకి తిండి పెడతాండ్రు, ఏం కావాలని ఇస్తారు, హ్యాపీగా చూస్తుండ్రు.
జగన్ పరిపాలన బాగుందా, ఇప్పుడు టీడీపీ పరిపాలన బాగుందా?
టీడీపీ పరిపాలన, జగన్ పరిపాలన వేస్ట్ మేడం.
ఎందుకు వేస్ట్ అంటున్నారు జగన్ పరిపాలన?
ఏమి చూడలేదు మేడం. ఏ విషయాలు కూడా ఒక యూత్కి అనేది ఏది కూడా పెట్టలే. యూత్ చదువుకున్నప్పుడు కూడా ఒక జాబ్ అనేది తేలే జగన్ పరిపాలన. మేము 100% రాసియమంటే ఇక్కడ రాసి ఇచ్చేస్తాం.
మందు కూడా బాగాలేదు కదా.
ఆయన మందు పరిపాలన ఎలా పెట్టాడంటే క్వార్టర్ 300 రూపాయలు పెట్టాడు జగన్ పరిపాలన. ఇప్పుడు క్వార్టర్ 100 రూపాయలు. ఇక్కడ ఈ సేమ్ పరిపాలన జరుగుతుంది. చంద్రబాబు వచ్చిన మందు అన్నీ మార్చాడు. కానీ ఒకటి కష్టపడినోడు తాగుతాడు, అది వాస్తవం మీకు తెలుసు. కానీ ఇప్పుడు పరిపాలన సూపర్ ఎక్సలెంట్ మేడం.
ఓకే, కానీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, జగన్ పరిపాలన బాగుందని స్కూల్లో విద్యార్థులు అంటున్నారు మరి.
లేదు మేడం, టీచర్లు వేస్ట్ చేస్తారు.
ఏ రకంగా వేస్ట్ చేస్తారంట?
వేస్ట్ అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టాడు రైటే, కానీ అక్కడ చెప్పేది టీచర్లు చెప్పలేదు మేడం.
వాళ్ళకి
ఎందుకంటే చెప్పలే,
వాళ్ళకి రాదా?
వాళ్ళకి వచ్చే రాదో తెలియదు. కానీ ఆ జగన్ పరిపాలనలో కనీసం వచ్చి ఎంక్వైరీ కూడా ఎవరు చేయలేదు మేడం. పిల్లలు స్కూల్కి వెళ్తే రెండో పూట తినేసి బయటకు వచ్చేసేవాళ్ళు. అంటే అంత ఉండాడు పరిపాలన.